ప్రభు పేరిట అందరికీ వందనాలండి. బలలో పాల్గొనడానికి ముందు అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ 6వ అధ్యాయం 10 వచనం నుండి 20 వచనం వరకు మనం అందరం కలిసి చదువుకుందాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని, నీతి అనే మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్తలైన సిద్ధ మనసును ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకునుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణ అయిన శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. మరియు దేవుని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు దాన్ని గూర్చి నేను మాట్లాడగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో సర్వాంగ కవచం గురించి వ్రాయబడి ఉంది. మొదట్లో ఏం వ్రాయబడిందంటే 6వ అధ్యాయం మొదట్లో పిల్లల గురించి చెప్పాడు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మం. అలాగే తల్లిదండ్రుల గురించి ఏం చెప్పారు? తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. అది తల్లిదండ్రులకి ఇచ్చింది, తండ్రులకి ఇచ్చింది. అలాగే ఇంకొక మాట ఏముంది? దాసులు, పిల్లలు, తల్లిదండ్రులు, దాసులు. ఇక్కడ ఏమన్నారంటే తండ్రులారు అన్నారు, కానీ ఇది తల్లి కూడా వర్తిస్తుంది.
మేము తండ్రికే కదా దేవుడు చెప్పింది, తండ్రి అలాగ ఉండాలేమో అనుకుంటామేమో, కానీ కుటుంబానికి అనమాట. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. అలాగే దాసులారా యథార్థమైన హృదయం గలవారే భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమే మీ యజమానుల వారికి విధేయులై ఉండండి. మనం ఎలా చేయాలంటే మన ఉద్యోగాలైనా మన పనులైనా ఎక్కడైనా పని చేస్తుంటాం, అక్కడ ఎలాగుండాలంటే మన మార్కు కనపడాలి. ఇతను దేవుని నమ్ముకున్న బిడ్డ, ఇతను దేవుని నమ్ముకున్న బిడ్డ, క్రైస్తవుడు. క్రైస్తవులకి మనం చెప్పక్కర్లే, వాళ్ళు చాలా నీతిమంతులు, యథార్థవంతులు, ఎటువంటి మోసము చేయరు అని ఆఫీసులో అనుకోవాలన్నమాట. అది అక్కడ అన్నది. అలాగే యజమానులు కూడా చెప్పాడు. యజమానులకి ఏమంటారు 9వ వచనంలో, యజమానులారా మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడనియు ఆయనకు పక్షపాతం లేదనియు ఎరిగిన వారే వారిని బెదిరించడమని ఆ ప్రకారమే వారి ఎడల ఇక్కడ యజమానులు కూడా దేవుడు చెప్పాడు. యజమానులు అంటే మేనేజ్మెంట్ అని కాదు. యజమానులు అంటే ఒక వ్యవస్థలో పనిచేస్తున్నాం, ఒక కార్పొరేషన్ వ్యవస్థలో కానీ ఈ గవర్నమెంట్ వ్యవస్థలో కానీ మన పై అధికారులు కాదు, మనం కూడా యజమానులమే. ఏ రకంగా అంటే మనం కొంతమంది చేత పనులు చేయించుకుంటుంటాం, చేయించుకుంటామా? పని మనిషి ఉంటారు మన ఇళ్ళల్లో, లేకపోతే ఏదైనా పని కోసం మనం వాళ్ళని రప్పించుకుంటాం, వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూడాలంటే యజమానులు అంటే అది. మనం ఏం చేస్తామంటే, నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, నాకు సెలవులు 15 ఉంటాయి సంవత్సరానికి, మామూలుగా వాడుకునే సెలవులు 10, అంటే నెలకి ఒకటి వాళ్ళు ఉచితంగా వాడుకోవచ్చు అనమాట, జీతం కట్ చేయరు. కానీ పని మనిషి నెలలో 2 రోజులు మానేసిందంటే మనం ఏం చేస్తాం, ఆ 2 రోజులకి కట్ చేసి ఇవ్వాలనిపిస్తుంది కదా. కానీ ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, యజమానులారా, 9వ వచనం ఒకసారి, యజమానులారా మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందు ఉన్నాడు, ఆయనకు పక్షపాతం లేదని ఎరిగిన వారే వారిని బెదిరించడం మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించండి.
యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు పక్షపాతము లేదనియు ఎరిగిన వారే వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.
ప్రియమైన వాళ్ళారా, అది అక్కడ వరకు అయిపోయింది. 10 నుంచి ఏమంటాడంటే అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ,
తుదకు ప్రభు
ఆ సమయం ఏంటంటే అది పౌలు గారు బయట తిరగట్లే, ప్రచారం చేయడానికి, సువార్త ప్రచురించడానికి బయట తిరగట్లే, చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉండి ఎఫెసీ సంఘానికి రాస్తున్నాడు అనమాట. ఏమంటాడు? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును, అది సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి.
ఆయన యందు ఉండుడి, ధరించుకొనుడి.
ఎలాగంటే ఎలాగనగా మనము పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం.
మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న సమూహంతో పోరాడుచున్నాం.
అది మనం పోరాడినది శరీర సంబంధులైన వాళ్ళతో కాదు, మన పక్కింటోళ్ళు కాదు, మన బంధువులు కాదు, మన స్నేహితులు కాదు, అంటే మాంసయుక్తమైనటువంటి మనుషులతో కాదంటాడు. అక్కడ ఏంటంటే, ఇది ఒక ఆయన చెప్పింది ఏంటంటే, ఒకవేళ నేను ఒక ఆఫీసులో పనిచేస్తున్నాను అనుకోండి, నేను ఒక ఆఫీసులో పనిచేస్తున్నాను, నేను క్రైస్తవ బిడ్డను, దేవుని ఆరాధించాలి, ఆదివారం ఆరాధించాలి, ఆదివారం ఆరాధించాలి, స్పెషల్ మీటింగ్ ఉంటే వెళ్ళాలి. నేను ఆదివారం ఉదయాన్నే లేచి మందిరంలోకి వెళ్తానని నా అధికారికి తెలుసు. నా అధికారికి ఇతను సూర్యచంద్రం అన్నవాడు దేవుని మందిరానికి ఆదివారం వెళ్తాడని తెలుసు. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వీళ్ళు, ఇతను మందిరానికి వెళ్ళకూడదు, ఇతను మందిరానికి వెళ్ళకూడదు, నేను స్పెషల్ డ్యూటీ వేస్తుంటారు, స్పెషల్ డ్యూటీ వేస్తుంటాడు. అతని ఉద్దేశం ఏంటి? అతని ఉద్దేశం మన మందిరానికి వెళ్ళకూడదని, నేను దేవునికి దగ్గరగా ఉండకూడదని అతని ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మనం పోరాడాలి, మనుషులతో కాదు. అక్కడ అన్న అర్థం అంటే అది, మనం మనుషులతో పోరాడేది. అతని ఉద్దేశం మన ఎడల అతనికి ఉన్నటువంటి దురభిప్రాయం, దానితో మనం పోరాడాలి. ఇంకేముంటుంది అక్కడ? ఎలా అనగా మనము పోరాడినది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో. ఈ దురాత్మలు సాతానుడు ఏం చేస్తుంటాడంటే, సాతానుడు క్రైస్తవ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి ఎవరైతే కలిగి ఉన్నారో, దేవుణ్ణి ఎవరైతే ఆరాధించడానికి ఇష్టపడుతున్నారో, లేకపోతే దేవునితో సహవాసం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళని ఏదో విధంగా దేవుని నుండి వేరుపరచాలని ఉద్దేశం కలిగి ఉంటాడు. ఎందుకంటే సాతానుడికి ఎప్పుడు దేవుని రాజ్యం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే యేసుప్రభు వారినే సాతానుడు శోధించినట్లు మనం చూస్తుంటాం. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఉంది కదా, యేసుప్రభు వారిని ఆయన 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు, 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు అడవిలోకి తీసుకెళ్ళి అక్కడ రాళ్ళు చూపించి, నీకు ఆకలిగా ఉన్నది కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినమన్నాడు. ఇంకోసారి ఏమన్నాడు, ఎత్తైన శిఖరాన్ని తీసుకెళ్ళి కిందకి దుముకు, కిందకి దుమికితే దేవాది దేవుడు దూతలను పంపి నిన్ను కాపాడతాడు అన్నాడు. ఇంకోసారి ఏమన్నాడు, మళ్ళా ఇంకోసారి మూడవదిగా ఒక పట్టణాన్ని చూపించి నీవు నాకు సాగిలపడు, నువ్వు నాకు సాగిలపడు, అప్పుడు ఈ పట్టణం అంతా నీకు ఇస్తానన్నాడు. కానీ యేసుప్రభు వారు తన దేవుని మాటల ద్వారా ఆ సాతానుని జయించినట్లుగా చూస్తుంటాం. సాతానుని యేసుప్రభు వారు జయించినట్లుగా మనం చూస్తున్నాం. అలాంటి జయం మనం కూడా కలిగి ఉండాలని అపోస్తుడైన పౌలు ఇక్కడ రాస్తున్నాడు. దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించమంటాడు అనమాట. అక్కడ ఏముంది 13వ వచనంలో?
అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై
అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి.
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏలయనగా మీ నడుముకు
మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుక్కొని
సత్యమను దట్టి కట్టుకుని నీతి అను మైమరుపుకు తొడుకుని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుకుని నిలబడుడి.
పాదములకు జోడు తొడుక్కొని నిలువడుడి.
ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టిని అగ్ని బాణముల నుండి ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును
మరియు రక్షణ అను శిరస్త్రాణమును
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
దేవుని వాక్యము ఆత్మ ఖడ్గమును ధరించుకొని. ఇది మనకి ఏంటంటే సర్వాంగ కవచం. సర్వాంగ కవచము అంటే ఏంటంటే సైనికుడు, ఎందుకంటే అపోస్తుడైన పౌలు ఎవరి మధ్యలో ఉన్నాడు? సైనికుల మధ్యలో ఉన్నాడు. కాపలా పెట్టారు పౌలు గారికి. కాళ్ళకి బండలు వేసి గొలుసులు వేసి కట్టేసి చుట్టూత నలుగురు సైనికులను పెట్టారంట. ఆ సైనికులను చూస్తున్నాడు కదా, ఆ సైనికుల భాషలో ఈయన రాశాడనమాట. ఆ సైనికుల భాషలో ఈయన రాసినట్లుగా మనం చూస్తుంటాం. ఏంటంటే సైనికుడు ఎలాగుంటాడు? చాలా అలర్ట్గా ఉంటాడు, చాలా అలర్ట్గా ఉంటాడు అనమాట. తనకి ఏం కలిగి ఉంటాడంటే ఆ వేషధారణ ఎలాగుంటుందంటే నడుముకు దట్టి ఉంటుంది. దట్టి అంటే బెల్ట్ అనమాట, నడానికి బెల్ట్. ఆ బెల్ట్ ఎలాగుంటుందంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే అది దట్టి తను వేసుకున్న వస్త్రాలు ఉన్నాయి చూసారా, ఆ వస్త్రాలు జారిపోకుండా గట్టిగా పట్టుకుని ఉండటానికి సత్యమని దట్టి, ఆ దట్టి పెట్టుకుంటారు, ఆ బెల్ట్ అనమాట అది. ఎందుకంటే మనం ఎస్ఐ గారు, ఈ పోలీస్ కానిస్టేబుల్స్, పోలీస్ స్టేబుల్కి కొంత అటు ఇటు ఉంటారు, కానీ ఎస్ఐ గారిని మనం చూసినప్పుడు యూనిఫామ్లో చాలా స్టిప్గా ఉంటాడు. ఆయన బెల్ట్ కూడా చాలా గట్టిగా టైట్గా ఉంటుంది అనమాట. అంటే ఒకవేళ సైనికుడు యుద్ధం చేసినప్పుడు పరిగెట్టాలి కదా, పరిగెట్టాలి, పోరాడాలి. అలాంటి టైంలో వస్త్రాలు జారకుండా, తన వస్త్రాలు జారకుండా ఆ బెల్ట్ గట్టిగా పెట్టుకుంటారు, టైటన్ చేసుకుంటారు. అది ఏ బెల్ట్ మనం పెట్టుకోవాలంటే అలాంటి బెల్ట్ ఎలాగుంటుందంటే మనకి నడుముకు సత్యం అనే దట్టి మనం పెట్టుకోవాలి. యోహాను సువార్త 17:17 ఒకసారి చదువుకుందాం. నేనే మార్గమును సత్యమును జీవమని ఒక చోట ఉంది. సత్యం అనే బెల్ట్ అనమాట అది. అలాగే 17:17లో ఏమంటుంది?
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము,
సత్యమందు వారిని ప్రస్తుతి చేయము,
నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యము. మనము సత్యమైన వాక్యాన్ని పట్టుకుని గట్టిగా ధరించవలసిన వారినిగా ఉన్నాం. అలాగే ఇంకో రెండవది ఏమంటాడు ఇక్కడ? నీతి అనే మైమరుపు తొడుక్కోవాలి.
మైమరువు.
నీతి అనే మైమరుపు పెట్టుకోవాలి. అది మైమరుపు అంటే దాని అర్థం ఈ సైనికుడు పైన ఉంటుంది అనమాట, పైన ధరిస్తారు. అతనికి అవతల సైనికుడు తన విరోధి కత్తితో పొడిచినా, తన కత్తితో పొడిచినా గుచ్చుకోదనమాట, దిగదు, అంత ప్రొటెక్టివ్గా ఉంటుంది అదనమాట మైమరుపు. అది షీల్డ్ అనమాట. అది ఎలా ఉంటుందంటే గట్టిగా ఇనపతో చేసిన దానిగా ఉంటుంది అనమాట. అలాంటి మైమరుపు మనం తొడుక్కోవాలి. ఆ మైమరుపు ఏంటంటే నీతి అనేది. నీతి చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే అబ్రహాం గారి గురించి హెబ్రీయులకు రాసిన 11వ అధ్యాయంలో అనేక మంది నీతిమంతుల గురించి వ్రాయబడి ఉంది. అబ్రహాము, నోవాహు, హానోకు, మోషే, అనేక మందిని అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఏమంటే అది అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. మనం దేవుని నమ్మాలన్నమాట, అది మనకి నీతిగా ఎంచబడుతుంది. అలాగే వెర్షన్ ఒకటి చూడండి, రోమాపత్రిక మత్తయి 6:33. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతకాలి.
మొదట ఆయన నీతిని మొదట వెదకుడి,
మనం వెతకవలసింది ఏంటంటే ఆయన రాజ్యమును నీతిని.
ఆయన నీతిని.
ఆయన నీతిమంతుడు, ఆయన నీతిని మనం వెతకాలన్నమాట. అలాగే రోమా 3:26లో తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వారిని నీతిమంతులుగా తీర్చివాడమై ఉన్నాడు. రోమా 3:26
క్రీస్తు
చదవండి అది.
ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
అవును
దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును
అవును, తాను నీతిమంతుడును
యేసునందు విశ్వాసము గల వానిని
యేసునందు విశ్వాసము గలవానిని
నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను.
అది తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చివాడునై ఉన్నాడు. మనం నీతిమంతులుగా ఉండాలంటే ముందు ఆయనందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసము, అబ్రహాము విశ్వాసం వలన కదా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. చాలామంది ఇప్పటికీ నేను అనేక సంవత్సరాలుగా మందిరానికి వస్తాం, దేవుని ఆరాధిస్తాం, దేవుని కలిగి ఉంటాం, ఇవన్నీ ఉన్నా కానీ ఒక్కొక్కసారి అనుమానం వస్తుంది. దేవుడు పాస్టర్ గారు చెప్తున్నారు, పెద్ద దైవజనులు చెప్పారు, రెండో రాకడకు చెప్పినప్పుడు యేసు ప్రభు వస్తాడంటారా? నేను చిన్నప్పటి నుంచి విన్నాను ఈ మాట, నేను చిన్నప్పటి నుంచి అంటున్నాను, నేడే రక్షణ దినము, నేడే దేవుడు వస్తాడు, రేపే రావచ్చు, ఎలా వస్తాడన్నా దొంగ వల్ల వస్తాడు, ఇవన్నీ చెప్తున్నారు అని ఒక్కొక్కసారి క్రైస్తవులుగా విశ్వాసులుగా కూడా మనకి నమ్మాలా వద్దా అనే సంశయతలో ఉంటుంటాం. కానీ ఇక్కడ ఏమంటాడు ఆయన? యేసునందు విశ్వాసము గల వారిని ఆయన ఎలా చేస్తాడట? నీతిమంతులనుగా తీర్చేవాడుగా ఉన్నారు. అలాగే మూడవదిగా సిద్ధ మనసును జోడు పాదములకు తొడుక్కోవాలి. సిద్ధ మనసు, సిద్ధ మనసు లేకపోతే మనం నిలబడలేం, దేవునిలో నిలబడ. మనం నిలబడాలంటే సిద్ధ మనసుని జోడంట. చెప్పులకి సైనికులు ఎలాగుంటే వాళ్ళ జోళ్ళు అవా జోళ్ళు వేసుకోరు. మిలిటరీ వాళ్ళు అయితే షూ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అది మనం మొయ్యలేం. నాలాటోడైతే మొయ్యలేడు, అంత బరువుగా ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకు అంత స్ట్రాంగ్గా అంత ఫిట్గా ఉంటుందంటే నిలబడాలన్నమాట. నిలబడాలి, క్రీస్తునందు నిలబడాలి. ఆ నిలబడటానికి ఆయన సిద్ధ మనసు అని జోడు. వెర్షన్ రోమ 5:1 ఒకసారి చదువు అమ్మ.
కాబట్టి విశ్వాసమూలమున
కాబట్టి విశ్వాస మూలముగా
మనము నీతిమంతులముగా తీర్చబడి
మనము నీతిమంతులముగా తీర్చబడి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా
దేవునితో సమాధానం కలిగి ఉందుము.
దేవునితో సమాధానము అది దేవునితో సమాధానం మనకు కలిగి ఉండాలి. ఆ సమాధానం మనకు కలిగి ఉన్నప్పుడు మాత్రమే సిద్ధ మనసునే జోడు మన పాదములకు తోడుకోగలం. దేవునితో మన సమాధానం కలిగి ఉండాలి. అలాగే నాలుగవదిగా విశ్వాసమనే డాలు. ఇవన్నీ కాక 16 వచనం, విశ్వాసమను డాలు పట్టుకునడి, దానితో మీరు ఏం చేస్తారంటే దుష్టిని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులు అవుతారంట. డాల్ అంటే ఏంటి? ఒక షీట్ ఉంటుందంటే ఐరన్ షీటు అలా పట్టుకుని ఉంటారు. మన శరీరం ఆ సైనికుడి యొక్క బాడీ అంతా కవర్ అయ్యేలాగా ఉంటుంది అనమాట. అలాంటిది కలిగి ఉండాలట. అది విశ్వాసమైన డాలు మనం కలిగి ఉండాలి. హెబ్రీ 11:1 ఉంటుంది కదా, హెబ్రీ 11. అది ఏం చేస్తుందంటే విశ్వాసమైన డాలు ఏమంటుంది ఇక్కడ? ఇది అని కాక విశ్వాసమైన డాలు పట్టుకున్నది, దానితో మీరు దుష్టిని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తి.
విశ్వాసమనున్నది
ఎదట శత్రువు మన మీదకేసి అగ్ని బాణాలను ఆర్పడానికి అది ఉపయోగపడుతుందట, అది ఉపయోగపడుతుందట. విశ్వాసం అనే డాలు శత్రు సైన్యము మన మీదకేసే అగ్ని బాణాలని అవి ఆర్పుతుందనమాట, ఆర్పుతుంది. అది ఏమంటాడు హెబ్రీ 11:1లో,
విశ్వాసమనున్నది నిరీక్షింపబడువాడి యొక్క నిజస్వరూపమును
విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన వాటి ఉన్నవాడుకు రుజువైనది.
అదృశ్యమైనవి ఉన్నవనుటకును రుజువునై ఉన్నది.
అది విశ్వాసం. మనం విశ్వాసం కల మన విశ్వాసం ఎలాగుందంటే అదృశ్యమైన వాటిని మనం విశ్వసిస్తున్నాం. ఎందుకంటే తోమా అంటాడు, మేము చూసాము యేసుప్రభు వారు తిరిగి లేచారు అంటే, తోమా అంటాడు యేసుప్రభు గారు ఎక్కడ లేచారు, తిరిగి లేవలేదు అంటే లేచారు, వచ్చారు, మేము చూసాం అన్నప్పుడు ఆయన ఏమంటాడు, నేను ఆయన చేతిలో వేళ్ళు పెట్టి చూస్తేనే కానీ నమ్మనే నమ్మను. అది ఆ విశ్వాసం. మిగతా శిష్యులు ఏం చేశారు? విశ్వసించారు. ఆయన అన్ని అడిగారా, మీరు యేసు ప్రభువేనా, ఒకసారి చేతులు చూపించండి, మీ కాళ్ళు చూపించండి అని అన్నారా? అనలేదు. వాళ్ళు విశ్వసించారు. తోమా అయితే ఏమంటాడు, నేను ఆయన చేతిలో ఆయన గాయములో వ్రేలు పెడితేనే కానీ నేను విశ్వసించనంటాడు. కాబట్టి ఇక్కడ ఏమంటుంది, విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. ప్రియమైన వారు, అలాగే ఐదవదిగా రక్షణ అను శిరస్త్రాణం. ఇది మన అవయవ భాగాలన్నింటిలోకి ప్రాముఖ్యమైనది. ఏంటి? తల. ఇప్పుడు యాక్సిడెంట్లో జరిగిందంటే, మెయిన్ యాక్సిడెంట్ జరిగిందంటే తల హిట్ అయిందంటే ఇంకా ఆయన అవుట్. బుర్ర, తల చాలా ప్రాముఖ్యమైనదండి. ఎందుకంటే మన బుర్రలో నుంచి ఇవన్నీ బయట పెడతాయి. మన తెలివితేటలు ఇవన్నీ దుర్మార్గ క్రియలు కూడా మన బుర్రలో నుంచే బయట పెడతాయి. కాబట్టి ఇక్కడ రక్షణ శిరస్త్రం, హెల్మెట్ అనమాట. రక్షణ మనం కలిగి ఉండాలి. అది ఎక్కడ మన తలను కాపాడుతుందట. రక్షణను శిరస్త్రాణం. ఇక్కడ ఏముంది ఇక్కడ? మరియు రక్షణను శిరస్త్రాణమును కలిగి ఉండాలి. అక్కడ ఏమంటుందంటే అపోస్తుల కార్యం 4:12లో ఈ రక్షణ మనం ఎక్కడి నుంచి పొందాలి? మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామం వలననే
గాని
ఈ నామమునే రక్షణ పొందవలని కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
ఆకాశం మనుషులలో ఇయ్యబడిన.
అది మన రక్షణ యేసు ప్రభువారు. యేసు ప్రభువారే మనకు రక్షణ. ఆయన దగ్గరే మనకు రక్షణ ఉంది. ఆ రక్షణ మనం కలిగి ఉండాలి. అది ఎలాగే శిరస్త్రాణముగా ధరించాలంట, హెల్మెట్ కింద మనం ధరించాలి. అలాగే ఆఖరుదిగా ఏంటిది? దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము ధరించుకున్నాడు. దేవుని వాక్యము, దేవుని మాటలు మనకు కలిగి ఉండాలి. అవి కూడా మనం ధరించుకోవాల్సిన వారుగా ఉన్నాం. హెబ్రీలో ఉంటుంది కదా, హెబ్రీ 4:12.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది.
ఒక్క నిమిషం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించును. అది మన హృదయాల్లో ఈ తలలో ఉన్న తలంపులు అన్నీ ఏం చేస్తుందట? శోధించును. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టి ఏది లేదు. మనం ఎవనికి లెక్క అప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలట? మనం ఏం చేయాలి? వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని ధరించాలి. చివరిగా ఈయన ఏమంటాడంటే, పౌలు గారు ఏమంటారంటే, మనం 6 విన్నాం కదా, 6 ఏమి విన్నాం? నడుముకు సత్యమని దట్టి, నీతి అని మైమరుపు, సమాధానం అనే సిద్ధ మనసు, విశ్వాసమను డాలు, రక్షణను శిరస్త్రాణము, దేవుని వాక్యమును ఖడ్గము ధరించాలి. ఇవన్నీ ఎందులో భాగాలంటే, ఎందులో భాగాలు? సర్వాంగ కవచానికి భాగాలన్నమాట. సర్వాంగ కవచం అంటే ఎవరు? దేవుడు. యేసు ప్రభువారే మనకు సర్వాంగ కవచము. యేసు ప్రభువారే మనకు సర్వాంగ కవచం. దావీదు గొలియాతుని చంపడానికి వెళ్ళినప్పుడు సౌలు అంటాడు, నాది కవచం ఉంది, అది తొడుకుని వెళ్ళంటాడు. సౌలము ఎత్తైన మనిషి, సౌలు చాలా హైటు, పొడగరి. కానీ దావీదు అంత పొడగరు కాదు, కానీ ఆయన దీనికి సూట్ అవుద్దా? సూట్ కాలే, ఎక్కువ అయిపోయింది అనట. అప్పుడు దావీదు ఏమంటాడు?
నీ కవచాలు నాకు పనికిరావు, నాకు దేవుడిచ్చిన కవచం ఉంది, నాకు దేవుడిచ్చిన సర్వాంగ కవచం ఉంది, అది ధరించుకుని, అది బాహ్యంగా లేదు, అది అతని ఆత్మలో ఉందన్నమాట. అతని నమ్మిక, అది దావీదు యొక్క నమ్మిక. అది పట్టుకుని వెళ్ళి గొలియాతుని మనం చంపినట్టుగా చూస్తుంటాం. అది ఈ సర్వాంగ కవచం మనం ధరించుకోవాలని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ఎఫెసు సంఘానికి చెప్తున్నాడు అనమాట. ఇంతవరకు మనం అంటే ఈ ఖడ్గం, ఎందుకంటే ఖడ్గము ఇవన్నీ ధరించుకున్నాం, కానీ ఇది చేత్తో పట్టుకోవాలన్నమాట. ఈ ఖడ్గాన్ని ఎదుటి శత్రువుని సాతానుని ఆ ఖడ్గంతో మనం జయించవచ్చు అన్నమాట. ఇవన్నీ మన దేహాన్ని కాపాడుకుంటాం, కానీ ఈ ఖడ్గం మాత్రం అతనిని వధించడానికి, సాతానుని జయించాలంటే ఖడ్గము చాలా ప్రాముఖ్యమైనదట. అది వాక్యమైన ఆత్మ ఖడ్గం. అలాగే అపోస్తలుడైన పౌలు గారు చివరికి ఏమంటాడంటే, ప్రార్థన విజ్ఞాపన మనకు నా కొరకు చేయమంటాడు ఆయన. ప్రార్థన ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు తన ప్రార్థన ఎందుకు చేయమనంటే ఆరోగ్యం గురించి చేయమనలే, తన ఆరోగ్యం గురించి చేయమనలే, తర్వాత నేను ఇల్లు కట్టుకుంటున్నాను, లేకపోతే నాకు అది కావాలి ఇది కావాలని చేయలే. ఎందుకంటే వాక్కుని చెప్పడానికి అనమాట. మరియు నేను దేని నిమిత్తము రాయబారిన సంఖ్యలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడగోరు నోరు తెరుచున్నాను.
ధైర్యముగా తెలియచేయడు. నేను మాటలు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను
దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్లుగా ధైర్యముతో మాట్లాడుటకై నా వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకుని.
ధైర్యముతో మాట్లాడటకి వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేసి మెలకువగా ఉండడి.
నా కొరకు విజ్ఞాపన చేయమని అన్నాడు. అంటే ప్రార్థన మన అనుదిన జీవితంలో ఒక భాగమై ఉండాలని అపోస్తుడైన పౌలు ఇక్కడ ఎఫెసు సంఘాలకు రాస్తూ చెప్పిన మాటలు అనమాట. మనం కూడా అట్టి రీతిగా సర్వాంగ కవచాన్ని ధరించుకున్న వారమై ఉన్నట్లయితే మనం సాతానుని జయించగలమన్నమాట. సాతానుని జయించగలం. మరొకసారి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకుని ఉండాలని అపోస్తుడైన పౌలు తెలియజేస్తున్నాడు. కాబట్టి అటు రీతిగా బలలో పాల్గొనడానికి ముందు మనం ఏ స్థితిలో ఉన్నాం, మన స్థితి ఏంటి, సర్వాంగ కవచాన్ని మనం ధరించుకున్న వారంగా ఉన్నామా లేమా, ఒకసారి మనం మనం పరీక్షించుకోవాలంట. ఇది ఎవరో చెప్పేది కాదు, మనం మనం పరీక్ష చేసుకుని బలలో పాల్గొందాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని మన కొరకు దీవించును గాక. ఆమేన్.